Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మీకు కావలసిన దానిని పొందాలి అంటే ఏం చేయాలి అంటే, ఏ టెక్నిక్స్ని వాడితే మీకు కావాల్సిన దాన్ని పొందుతారు అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe. మనందరికీ తెలుసు, మనకి conscious mind, sub conscious mind అని రెండు అనేవి ఉంటాయి. కాన్షియస్ మైండ్ ఏంటంటే బ్రెయిన్ ద్వారా మనం ఏదైతే ఆలోచిస్తూ ఏదైతే చేస్తూ ఉంటామో ప్రజెంట్ చేసేదాన్ని కాన్షియస్ మైండ్ ద్వారా చేస్తాం. అలాగే మరి సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక రికార్డెడ్ వాయిస్ లాంటిది. అంటే సబ్ కాన్షియస్ మైండ్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తే అది ఆటోమేటిక్గా తన పని తని తనకి అవసరమైనప్పుడు ఆ పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు దోమ కుడుతుంది, ఎక్కడో చేతిపైన దోమ వాలి మిమ్మల్ని కుడుతుంది. మీ కాన్షియస్ మైండ్ తోటి ఎవరితోటో మాట్లాడుతున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు అనుకుందాం. బట్ మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఆ దోమని ఎంత గట్టిగా కొడితే ఆ దోమ చనిపోతుంది, కరెక్ట్గా ఎక్కడ కొట్టాలి అని మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక యాక్షన్ తీసేసుకుంటుంది. జస్ట్ బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దోమ ఉన్న ప్లేసులో కరెక్ట్గా గట్టిగా ఒక్కటి పీకుతుంది. మరి ఈ సబ్ కాన్షియస్ మైండ్కి మీకు కావలసిన దానిని మంచిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీకు కావలసిన దాన్ని పొందాలని మీరు ఏదో ఒక కోరిక కోరుకుంటారు, బాగుంది. ఎందుకంటే ఆ కోరిక తీరడానికి సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయాలి, పదే పదే చెప్పుకోవాలి, సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా కోరిక నెరవేరుతుంది. కానీ ఇక్కడ ఎలా జరుగుతుంది అంటే సబ్ కాన్షియస్ మైండ్కి మీ కోరిక ఏదైతే కావాలో అది చెబుతారు. కానీ తర్వాత మీరు అడిగే కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అంటే మీకు మీరే మీ మనసులో అడిగే కొన్ని సందేహాలు ఉంటాయి చూడండి. ఆ కోరిక ఎలా తీరుతుంది, నిజంగా తీరుతుందా అనే క్వశ్చన్ మార్క్స్, అంటే ఎన్నో ఎన్నో ప్రశ్నలు. మీరు ఒకసారి కోరికని సబ్ కాన్షియస్ మైండ్లో కోరుకుంటారు, కానీ దాని తర్వాత ఎన్నో ప్రశ్నలు మీ సబ్ కాన్షియస్ మైండ్ని కన్ఫ్యూజ్ చేసేలాగా మీరే ఆలోచిస్తారు. అలాంటి సందర్భాల్లో సబ్ కాన్షియస్ మైండ్ అనేది కన్ఫ్యూజ్ అయ్యి అసలు ఈ కోరిక ఈ వ్యక్తికి కావాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, మీరు ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఆటో కానీ క్యాబ్ కానీ ఎక్కారు. ఆ ఆటో అతను అవ్వచ్చు, క్యాబ్ అతను అవ్వచ్చు, సార్ ఎక్కడికి వెళ్ళాలి అని అడిగేసరికి మీరు గనక ఒక రెండు మూడు ప్లేసెస్ చెప్పారనుకుందాం. అప్పుడు ఆ వ్యక్తి ఎక్కడికి తీసుకెళ్తాడు మిమ్మల్ని? అంటే మీరు కరెక్ట్ అయిన డెస్టినేషన్ అంటే ఎక్కడికి వెళ్ళాలో కరెక్ట్గా చెప్పకపోతే ఆ వ్యక్తి, ఆ ఆటో డ్రైవర్ అవ్వచ్చు, క్యాబ్ డ్రైవర్ అవ్వచ్చు, మిమ్మల్ని ఏ ప్లేస్కి తీసుకెళ్తాడు? కన్ఫ్యూజ్ అవుతాడు కదా. అలాగే సబ్కాన్షియస్ మైండ్కి కూడా మనకేమి కావాలో అనేది కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఇవ్వాలి, క్వశ్చన్ మార్క్స్ పెట్టకూడదు. అందుకే మీకు ఏమి కావాలి అనే దానిపైన మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీతో సబ్కాన్షియస్ మైండ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. లేకపోతే మీ కోరికని మీరు పొందడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఆ సబ్కాన్షియస్ మైండ్ తన యాక్షన్ స్టార్ట్ చేయదు. ఎందుకంటే మీరు ఒక క్లియర్ క్లారిటీగా విషయాన్ని సబ్కాన్షియస్ మైండ్ని అడగకపోతే. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ కోరిక, మీ విష్ ఏదైతే ఉందో అది మీరు దక్కించుకోవాలి అంటే మీరు నా వల్ల కాదు, ఇది అసాధ్యం, ఇలాంటి నెగటివ్ మాటలు చెప్పుకుంటూ మీ సబ్కాన్షియస్ మైండ్కి ఆ నెగటివ్ని రిజిస్టర్ చేయకూడదు. ఇది మీ కోరికను దక్కించుకోవడంలో ఒక బ్లాక్ లాగా, అడ్డంకిలాగా తయారవుతుంది. మన కోరిక పైన ఒక క్లారిటీతో, అది జరుగుతుంది అనే నమ్మకంతో సబ్కాన్షియస్ మైండ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ద్వారా మాత్రమే మీరు కోరుకున్న కోరికని తొందరగా నెరవేర్చుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టారు. ఆ పనిలో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు అనే విషయాలు గుర్తుండవు, కానీ ఆ పని వల్ల వచ్చే రిజల్ట్ మాత్రం బాగా గుర్తుంటుంది. అంటే మీరు ఆ పని కోసం పెట్టిన ఎఫర్ట్స్ మర్చిపోతారు, ఆ రిజల్ట్ మాత్రం మీకు చాలా కాలం గుర్తుంటుంది. అదేవిధంగా మీకు కావలసిన కోరికని మీరు ఏదైతే కావాలని అనుకుంటున్నారో దాన్ని ఎండ్ రిజల్ట్ అంటే అది నిజంగా మీకు వస్తే ఎలాగుంటుంది అనే ఇన్స్ట్రక్షన్స్ని మీ సబ్కాన్షియస్ మైండ్కి ఇవ్వడం ద్వారా మాత్రమే మీరు అనుకునే కోరికని పొందగలుగుతారు. ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ మీ సబ్కాన్షియస్ మైండ్కి ఇవ్వడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది వాటిని అన్నిటిని స్టోర్ చేసుకొని తన పని తనే చేసుకుంటూ మీకు ఇవ్వాల్సిన టైంలో ఆ కోరికని మీ వద్దకి ఆటోమేటిక్గా మీకు పువ్వుల్లో పెట్టి ఇచ్చినట్టు చేస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ పవర్ అటువంటిది.
కాబట్టి మీకు కావలసిన దాన్ని మీరు పొందితే ఎలాగుంటుంది అనే అనుభూతితో మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయడానికి ట్రై చేయండి. మంచిగా పనిచేస్తుంది. మీరు ఎటువంటి కోరికనైనా సరే చాలా ఈజీగా సాధించగలుగుతారు. మళ్ళీ చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ సబ్కాన్షియస్ మైండ్కి ఎటువంటి నెగిటివ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకండి. మీకు కావలసిన కోరిక, మీ గోల్ ఏంటో అది ఎండ్ రిజల్ట్. అంటే అది మీకు ఎలాగైతే వస్తే, అది వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు అనే ఆనందాన్ని, ఆ పాజిటివ్ని మాత్రమే మీ సబ్కాన్షియస్ మైండ్కి పదే పదే చెప్పడానికి ట్రై చేయండి. తర్వాత ఆటోమేటిక్గా సబ్కాన్షియస్ మైండ్ అనేది మీ కోరికని నెరవేర్చే పనిలో ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నిజంగా మీ సబ్కాన్షియస్ మైండ్ని కనుక మీరు కరెక్ట్గా ట్రైన్ చేసుకోగలిగితే సో మీ సబ్కాన్షియస్ మైండ్ చేసే వండర్స్ అనేవి అద్భుతంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా మన దగ్గర ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.